నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర భవిష్యత్తు కాపాడేది నారా చంద్రబాబు నాయుడేనని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ bandaru satyananda rao అన్నారు. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలోనేనని అన్నారు.
గెలిపించా మీరే, మీ చేతిలో ఉందంతా అమ్మా. మీరందరూ గట్టిగా ఓటీఎం నుండి మొత్తం అందరినీ కలుపుకు రావాలి. మొత్తం కాలనీ అంతా దగ్గర తీసుకెళ్లి ఓటింగ్ వేయించాలి అమ్మా. అదే అదే సరే అమ్మా, ఓకే, thank you. సరే ఓకే అమ్మా, సరే thank you.
రెండు ఇలా పెట్టేసి రెండు కూడా రెండు
ఏ
కూడా
పైన ఉండండి, పైన జాగ్రత్త, కాళ్ళు పెడతారు ఇక్కడ.
బాగుండ్రా అయిపోయింది సార్.
మనకి
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లలు సార్, ఇద్దరు పిల్లలు, ఒకళ్ళేమో 18 ప్లస్.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఇద్దరికి 30,000 రూపాయలు ఇస్తారమ్మా. ఒకరికి నెలకి 1500 చొప్పున మీ అందరికి వస్తాయి.
ఏడాది 18
18,000, 30,000, 48,000 సంవత్సరానికి ఈ బాండ్ ద్వారా మీకు ఎలాంటి కాదు.
సంవత్సరం వస్తారు. రెండు
3 గ్యాస్ సిలిండర్లు, బస్సు ప్రయాణం ఉచితం, ఇంకా కొన్ని పథకాలు కూడా ఉంటాయి అమ్మా.
బాండ్ జాగ్రత్త పెట్టుకోవాలి.
జాగ్రత్త పెట్టండి అమ్మ, అది ఉంచండి లోపల మీరు అమ్మా.
దేవాలకి
సరే
దేవాలకి మిగతా జాగ్రత్త.
రండమ్మా, రండి. ఆ టైంలో ఏదైనా చేంజ్ పెడదాం, ఏదో రకమైన ఉపకారం చేద్దాం. మన వాళ్ళు కూర్చోండి.
ఏ స్టేజ్ ఆ స్టేజ్ ఫోటోలు ఉన్నాయి కదా,
ఫోటోలు తీయరా పునాదికి ఆ స్లాబ్ ముందు ఇలాంటి ఫోటోలను తీసి పెట్టు చూద్దాం, ఏదో సాయం చూద్దాం.
ఉన్నారు దాన్ని బట్టి
ఇల్లు మెరకేయడం, తలాలు ఇవ్వడం అన్ని మన టైంలో జరిగినాయి. ఇంక డ్రైన్లు ఆగిపోయినాయి. ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేసిన కల్లా డ్రైన్లు కట్టాలి. ఇక్కడ మనూరే మన చోట అన్ని చోట్ల ఉన్నాయి. ఇవన్నీ చేయాలి. మరి చంద్రబాబు నాయుడు రావాలి, మళ్ళీ మనం రావాలి. మరి మీరు అందరూ గెలిపించుకోవాలి అమ్మా. వస్తామ్మా, సరేమ్మా. ఇంకో పాంప్లెట్
పని అయిపోయిన తర్వాత
చూసుకోవాలి. మీరు అందరూ కలుసుకుని మళ్ళీ అందరినీ కలుపుకుని చేయించాలి అమ్మా. పెంచాలి. డ్రైన్లు అన్ని తలాలు అన్ని ఇప్పుడు మనం చేసుకున్నాం. మీకు ఎవరికి ఏం కావాల్సిన అవుతాయి ఇంట్లో అందరికి.
ఇస్తానులేండి.
ఏమ్మా మంచి పథకాలు అవి ఉన్నాయి, మీ అందరికీ ఉపయోగపడతాయి. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సు సహకరించాలమ్మా.
సార్ బాగుంది, బాగుంది.
బాగుంది. మన ఇంట్లో మీకు నెలకి 1500 వేస్తారమ్మా. చంద్రబాబు నాయుడు వస్తే నెలకి 1500 వేస్తారు. మీకు రైతుగా మీ ఇంట్లో వ్యవసాయం ఉంది కాబట్టి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారు. ఏమ్మా మొత్తం 38,000 సంవత్సరానికి మీకు ఈ బ్యాంక్ అకౌంట్లో వేస్తారమ్మా. ఈ కాగితం దాచుకోండి మీరు. ఏమ్మా ఉంటామ్మా.
బాగుంది, జాగ్రత్త పెట్టుకోవాలండి. 2 18 సార్. ఇద్దరు ఆడబిడ్డలు నీళ్ళు సార్.
ఇద్దరు ఆడబిడ్డల నిధులు, ఇద్దరికేమో 2 18లోనే, ఒకరికేమో 2 15లోనే.
చదువుకున్న పిల్లలు విద్యార్థులు 2 15
సరే అమ్మా, ఓకే. అయితే
టీడీపీ సార్.
చదివి వినిపించాలి అమ్మా. నేను వచ్చానని చెప్పమ్మా. మరి అందరూ గెలిపించాలమ్మా. మంచి పథకాలు ఉన్నాయి మీరు ఏమన్నా అందరికీ అమ్మా, అందరికి. ఏ అమ్మా?
అలాగేనండి.
ఓకే అమ్మా, వెళ్తాం. మరి గెలిపించుకోవాలి మీరు అందరూ. అమ్మ తల్లి.
అది ఏం లేదండి. మనకి ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి ఇంట్లోనండి నేను.
అవును, పార్టీ ఇప్పుడు వదలలేదు. ఉంటాను. ఇట్లా పథకాలు వస్తున్నాయి.
ఒకటి
ఇద్దరికేమో ఒక్కొక్కరికి 1500 కాడ ప్రతి నెల వేస్తారు. సంవత్సరం 36,000.
సంవత్సరం 18,000.
ఇద్దరు ఉన్నారు కదా, 36,000.
ఇద్దరికంటే 18 18 36,000 సార్.
ఇద్దరు పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, ఒకరు చదువుకునే ఉన్నారు 15,000, ఇద్దరికేమో ఆడబిడ్డ అని ఒక్కొక్కరికి 18,000 చొప్పున 36,000.
ప్లస్ సార్ ఒకళ్ళని చదువుకున్న వాళ్ళు
సంవత్సరానికి 51,000 వేస్తారు.
సంవత్సరం 51,000.
ఇది మీ ఇంట్లో దాచుకోండి దీన్ని. వచ్చినప్పుడు చేస్తాం ఇలాగా.
జాగ్రత్త పెట్టాలా బాగుంటుంది.
మరి గెలిపించాలమ్మా మీరందరూ. మళ్ళీ వస్తామ్మా, మరి గెలిపించాలి తల్లి.
అదండి ఇప్పుడు రాకేష్ మానేశారండి ఆయన.
అదే ఇంకా వాళ్ళ ఇష్టం చేద్దాం. మళ్ళీ వచ్చిన మరి అన్ని దృష్టిలో పెట్టి చేద్దాం. ఏమ్మా అందరూ గెలిపించాలి మీరు అందరూ. ఏమ్మా చెప్పాలమ్మా, చెప్పి అందరికి చెప్పి గెలిపించాలి. వస్తామ్మా.
డ్రైనేజీ వచ్చిందండి.
అదే మరి మనం లేం కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం చేస్తున్నారు.
డ్రైనేజీ ఇక్కడ దాకా రానివ్వలేదండి. మరి డ్రైనేజీ మరి అక్కడి నుంచి ఇక్కడ దాకా కూడా వేసేయాలి కదండి.
దేవస్థానం ఉంది ఇక్కడ వాడటానికని ఉంచేశారండి.
ఆ సగం ముక్క చేపెట్టేసారండి.
దేనికని
దేవస్థానం ఉంది ఇక్కడ, మన తడి చెత్త పొడి చెత్త కింద దేవస్థానం.
చూద్దాం ఏమ్మా, ఇక వాళ్ళ ఇష్టం. మరి మన చేతిలో అదే 10 2 సార్లు మనం ఉపయోగం, 10 ఏళ్ళ నుంచి మనం ఏం లేము.
కంపల్సరీ వేయాలి మీకు చూపించాలి.
మరి వాళ్ళ ఇష్టమే పరిపాలిస్తున్నారు. మళ్ళీ మన టైం వస్తే మనం ఏం చేయగలుగుతాం?
అందరూ కూడా వెళ్ళి దెబ్బలాడితే ఆఫ్ చేశారండి.
వద్దన్నారు.
దీన్ని ఇక్కడ మళ్ళీ గోశాల కింద బాగు చేద్దామని.
మళ్ళీ గోశాల అన్నారు.
గోశాల కింద
ఆ బోరు మనం వేసామండి. అది బోరు వేసిన తర్వాత.
చూద్దాం మరి. అప్పుడు ఎలా తలాలన్నీ మనం ఇచ్చాం. మళ్ళీ వచ్చే మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ అయితే మళ్ళీ ఏదైనా మన చేతికి వస్తే మనం ఏదైనా చేసి పెడదాం. ఆ టైంలో మన వాళ్ళు ఎవరో ఒకరికి వచ్చేయండి. ఉంటాం అయితే వస్తున్నా. వద్దా? ఒకసారి ప్రజారాజ్యం గెలిచి మనకి ఉపయోగపడలేదు. 2004 నుంచి 24 వచ్చింది. అప్పుడే జాగ్రత్తగా మీరు అందరూ చెయ్యాలి ఈసారి. అందరు మన వాళ్ళు అందరూ పోగొట్టాలి గట్టిగా.
చేస్తాం చేస్తాం.
మరి మీరందరూ కలిసారా బాబు వచ్చాడు, అది గెలిపించాలి మీరు అందరూ.
బాబు వచ్చాడు.
అంటే మీ ఆశీస్సులు కావాలి. వస్తాను.